అవ్యక్తం. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. చదువుతున్నది రాజ్యలక్ష్మి. ఆ అమ్మాయి మెల్లగా విజయ్ చేతుల్లోంచి కదిలి సరిగ్గా నిలబడింది. మంటలు చల్లారాయి. పోలీసులు వెళ్ళిపోయారు. గదిలో మళ్ళీ మెల్లగా చీకటి కమ్ముకుంటోంది. విజయ్ నిలబడలేకపోతున్న ఆ అమ్మాయి చెయ్యి ఆసరా ఇచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చోబెట్టాడు. బయట సందడిని లొంగదీసుకుంటున్నట్టు నిశ్శబ్దం అలుముకుంది. నాకు నాకు దాహం వేస్తోందంది ఆ అమ్మాయి. విజయ్ మాట్లాడలేదు. నాలిక ఆరిపోతుంది. ఆ అమ్మాయి కంఠంలో ఏడుపు, అభ్యర్థన. విజయ్ చుట్టూ చూశాడు. అక్కడ స్విచ్ చూశాడు. లైట్ స్విచ్ చూశాడు. చీకట్లో వెళ్ళి స్విచ్ చేశాడు. గదిలో చిన్న కాంతి ప్రసరించింది. చాలా దాహం వేస్తోందంది మళ్ళీ ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ముఖం నిండా చెమటలు కమ్మేశాయి. విజయ్ గమనించాడు. ప్లీజ్ అని మళ్ళీ అడుగుతోంది. అది కొత్త వాళ్ళ ఇల్లు. ఇంటి వాళ్ళేమో భయంతో లోపల గదిలోకి పారిపోయి తలుపులు వేసుకున్నారు. వాళ్ళు పిలిచినా కూడా వినిపించుకునేటట్టు లేదు. విజయ్ ఇంట్లో లోపలికి వెళ్ళి అంతా వెతికాడు. ముందు గదిలో లైట్ ఇస్తున్న వెలుగులోనే వంటిల్లు కనిపించింది. నీళ్లున్నాయి. గ్లాస్తో తెచ్చిచ్చాడు. ఆ అమ్మాయి గబగబా తాగింది. మంచినీరు తాగిన తర్వాత కాస్త ప్రాణం లేచి వచ్చినట్టయింది. Thank you glass కింద పెడుతూ అన్నది. విజయ్ అక్కడున్న స్టూల్ మీద కూర్చున్నాడు. వీధి కుక్కలు ఒక్కసారిగా పెద్ద పెట్టు నడుస్తున్నాయి. గబగబా ఎవరో నడిచిన ధ్వని. లైట్ తీసేయండి అంది. పర్వాలేదని ధైర్యం చెప్పాడు. ప్లీజ్ అంది. పాపం ఆ అమ్మాయి దీనంగా ఏడుస్తున్నట్టుగా చెప్పేసేసింది. విజయ్కి సాహసం చాలక సరే అన్నాడు.